అందరికీ నమస్కారం పోలవరం ప్రాజెక్టు ఆంధ్రుల జీవనాడి మనం ప్రతిసారి చెప్పుకునేదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు పోలవరాన్ని కొంతవరకు పూర్తి చేసి అంటే డెబ్బై రెండు శాతం పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెడితే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పూర్తి చేసింది ఎంతో తెలుసా రెండు శాతం పోలవరం పూర్తి చేశాడు అంటే ఏడాదికి అర శాతం కంటే తక్కువ పోలవరాన్ని పూర్తి చేశాడు సరే పూర్తి చేయడం సంగతి కాసేపు పక్కన పెడదాం కేంద్ర ప్రభుత్వం దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వానికి నిధులను రీఎంబర్స్ చేసింది అంటే గత టీడీపీ హయాంలో చేసిన ఖర్చులకు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెట్టిన బిల్లులు అప్రూవ్ చేసి నిధులు ఇవ్వడం జరిగింది మరి ఆ ఎనిమిది వేల కోట్లు ఏమయ్యాయంటే దాదాపు ఒక ఐదు వేల ఐదు వందల కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు అని చెబుతున్నాడు దేనికి పెట్టాడు ఆయనకే తెలియాలా కానీ ఒక రెండు వేల నాలుగు వందల నూట పదిహేను కోట్లు మాత్రం పక్కదారి పట్టాయి పక్కదారి పట్టాయి అంటే వేరే పథకాలకి మళ్ళించాడా లేదా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పంపాడా లేదా బ్లాక్ మనీ చేసి దేశం దాటించాడా అది జగన్మోహన్ రెడ్డికే తెలియాలా కానీ రెండు వేల నాలుగు వందల నూట పదిహేను కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయని పీపీఏ పోలవరం ప్రాజెక్టు అథారిటీ నిర్ధారించింది నిర్ధారించడమే కాకుండా దానికి పనిష్మెంట్ గాను రాష్ట్ర ప్రభుత్వం నిధులను పక్కదారి పట్టించినందుకు పనిష్మెంట్ గాను ఇప్పుడు రావాల్సిన తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లు అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలను తొక్కుపెట్టి ఆ బిల్లుల మొత్తాన్ని కూడా తిరస్కరించింది ఎందుకు తిరస్కరించిందంటే మీరు రెండు వేల నాలుగు వందల నూట పదిహేను కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారు కాబట్టి ఈ బిల్లులు మేము ఇవ్వం వాటికి లెక్కలు చెప్పండి వాటిని పోలవరానికి ఖర్చు పెట్టండి అప్పుడు వచ్చి మమ్మల్ని బిల్లులు అడగండి అని చెప్పి పీపీఏ గట్టిగా పట్టడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది అందులోని ఎన్నికల సమయం కాబట్టి ఇప్పుడు నిధులు వస్తే జగన్మోహన్ రెడ్డికి పప్పు బెల్లాల్లో వాడటానికి ఈజీగా ఉంటుందని చెప్పి పక్కా ప్రాంతా ఇప్పుడు వెయ్యి కోట్ల రూపాయలకు బిల్లులు పెడితే పీపీఏ మాత్రం మొత్తాన్ని పసిగట్టి ఇవ్వడానికి ససేమిరా ఉంది ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఈ రెండు వేల నాలుగు వందల నూట పదిహేను కోట్లు ఏమైనట్టు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయా లేదా పథకాలకు మళ్ళించారా లేదా పోలవరం ప్రాజెక్టు కింద ఉన్నాయా లేదా దేశం దాటి వెళ్ళిపోయాయా దేనికి వెళ్ళాయి అవి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా గతంలో మీరు అన్నారు కదా పోలవరం చంద్రబాబు నాయుడు ఏటీఎంలా వాడుకున్నాడని ఆయన ఏటీఎంలా వాడుకుంటే డెబ్బై డెబ్బై రెండు శాతం పోలవరం ఎలా పూర్తవుద్ది ఆయన ఏటీఎంలా వాడుకుంటే ఆయన చేసిన పనులకు ఇప్పుడు కేంద్రం నిధులు ఎందుకు ఇస్తుంది వాస్తవానికి గతంలో చంద్రబాబు గారు రాష్ట్ర నిధులతో పోలవరాన్ని మొదలుపెట్టి పూర్తి చేసుకుంటూ వెళ్ళాడు దానికి నిధులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వస్తున్నాయి రీఎంబర్స్మెంట్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఖర్చు పెట్టుంటే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని నిధులు వస్తాయి కానీ నేను పెట్టాల సరే రాష్ట్ర ప్రజలు నిధులు పెట్టబోయే పెట్టబోయే వదిలే కేంద్రం ఇచ్చి నిధులు పెట్టవచ్చు కదా పోలవరం నిధులే కదా అవి ఖచ్చితంగా పోలవరానికే కదా నువ్వు వాడాలి ఖచ్చితంగా మరి ఎందుకు వాడలేదు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి ఇది అతి భారీ స్కామ్ ఇది రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్లు ఏమయ్యాయి అనేది ఖచ్చితంగా తేలాలా ఇది ఒక భారీ స్కామ్తో సమానం ఇది ఆషామాషీ వ్యవహారం కాదు పోలవరం ప్రాజెక్టులోనే అతి భారీ స్కామ్ నిన్న మొన్నటి వరకు రివర్స్ టెండర్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడు కానీ ఒక భారీ స్కామ్కి తెరదీశాడు దీనికి సంబంధించిన వార్త వచ్చింది ఒకసారి చూద్దాం ఎన్ని నిధులు ఎలా స్కామ్ జరిగింది అనేది పోలవరాన్ని దోచేశారు అన్ని దోచేశారు ఇక పోలవరం నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి దోచేశాడు కేంద్రం ఇచ్చిన నిధులు స్వాహా వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిన జగన్ ఇక ఐదేళ్లలో కేంద్ర కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మొత్తం నిధులన్నీ ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలను ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు పోను రెండు వేల నాలుగు వందల నూట పదిహేను కోట్ల రూపాయలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పక్కదారి పట్టించాడు ఈ రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్లు ఏమయ్యాయి అనేది ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఈ నిధులు దేనికి వాడాలి జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టుకు వాడాలి కానీ దేనికి వాడాడు మనకు తెలీదు దేనికి వాడాడు అని తెలియదు ఇందులో చాలా రకాలు ఉన్నాయి ఒకటి సంక్షేమ పథకాలకు డబ్బులు లేక దాన్ని మళ్ళించేసి ఉండొచ్చు లేదా తాడేపల్లి ప్యాలెస్కి గుట్టు చొప్పుడు కాకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు లేదా జగన్మోహన్ రెడ్డికి అణునీయులకి దోచిపెట్టి ఉండొచ్చు లేదా నల్లధనం రూపంలో దేశం దాటి చేసి పంపించేసి ఉండొచ్చు ఏమో ఏం జరిగిందో ఎవరికి తెలుసు కాబట్టి ఏం జరిగింది అనేది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి ఖచ్చితంగా దీని మీద భారీ విచారణ కమిటీని ఏర్పాటు చేయాలా ఈ రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్లనేది ఆషామాషీ వ్యవహారం కాదు ఇది ఒక జాతీయ ప్రాజెక్టు కేటాయించినటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం అందులో చిల్లి గవ్వ కూడా వాడుకోవడానికి అర్హత లేదు అలాంటిది రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించాడు దీంతో పీపీఏ ఏం చేసిందంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏం చేసిందంటే తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు పెడితే వాటిని పూర్తిగా తిరస్కరించింది ఎందుకు అంటే ఇదిగో ఈ రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్లు పక్కదారు పట్టించారు కదా అది పీపీఏ పోలవరం ప్రాజెక్టు అథారిటీ పసిగట్టింది లెక్కలు సరిచూస్తే ఈ అమౌంట్ మొత్తం తేడా వస్తుంది కాబట్టి ఇలా పరిస్థితి ఇలా కాదు అసలు ముందు ఈ అమౌంట్ ఏమైందో తేలాలి అంటే ఈ అమౌంట్ని తొక్కిపెట్టాలని చెప్పి దాదాపు ఈ వెయ్యి కోట్ల రూపాయల బిల్లులను <తు> పీపీఏ తిరస్కరించింది ఈ వెయ్యి కోట్లే కాదు ఇంకొక మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా పీపీఏ పరిశీలనలో ఉంది ఇప్పుడు వాటిని కూడా ఎవరు ఇవి కూడా తొక్కుపడతారు అంటే మొత్తంగా దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు పీపీఏ తొక్కుపెట్టినట్టు ఎందుకని రెండు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయల భారీ స్కామ్ జరిగింది ఈ నిధులు ఎట్టుపోయాయి అనేది లెక్క తెలవాలి ఇదేమో రూపాయి అది రూపాయి కాదు చూసి చూడనట్టుగా వదిలేయడానికి కాబట్టి పీపీఏ ఏం చేసింది పూర్తి తొక్కుపట్టింది రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిధులను జగన్ సర్కార్ కొల్లగొట్టింది కేంద్రం నుంచి విడుదలైన వేల కోట్ల రూపాయలు యథేచ్ఛిగా సొంత అవసరాలకు మళ్లించింది పైగా ప్రాజెక్టును కట్టలేకపోవడానికి కేంద్రం నిధులు ఇవ్వకపోవడమే కారణమని వైసీపీ అబద్దాలు ప్రచారం చేస్తుంది వాస్తవం ఏంటంటే జగన్ సీఎంఐ దగ్గర నుంచి ఇచ్చిన మొత్తం నిధులు ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు అందులో ఖర్చు పెట్టింది ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు మిగిలిన రెండు వేల నూట పదిహేను కోట్లు ఏమైంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న ఇక్కడ చూడండి ఈ తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లు తొక్కు పట్టింది కదా అందులో హెడ్ వర్క్కు సంబంధించిన నిధులు ఉన్నాయి అలాగే భూసేకరణకు సంబంధించిన నిధులు ఉన్నాయి కొన్ని కీలక పనుల కోసం కేటాయించిన నిధులు అవి ఇప్పుడు అవన్నీ తొక్కు పట్టడం వల్ల ఏమైంది పనులు ముందుకు కథలు సరే నిధులు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి పనులు చేసింది లేదు చచ్చింది లేదు అనుకోండి అసలు టీడీపీఐఎంలో పోలవరం ప్రాజెక్ట్ ఎంత డెబ్బై రెండు శాతం పూర్తి చేసి చంద్రబాబు గారు చేతిలో పెడితే ఇప్పటి వరకు మొత్తం ప్రాజెక్ట్ ఎంత పూర్తయింది డెబ్బై నాలుగు పాయింట్ రెండు శాతం డెబ్బై నాలుగు పాయింట్ రెండు రెండు శాతం పూర్తయింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్ట్ ఎంత రెండు శాతం ఏడాదికి అర శాతం కంటే తక్కువే పూర్తి చేశాడు మరి ఇప్పుడు చెప్పండి పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి ఏదో అన్నాడు కదా మంత్రులేదో డైలాగులు కూడా చెప్పారు కదా సినిమాటిక్ డైలాగులు కూడా చెప్పారు కదా అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఒకటి జూను రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ ఇరవై మూడు ఖరీఫ్ అని సినిమా డైలాగులు కొట్టారు కదా వెయిట్ మీకెందుకన్నా మేము పూర్తి చేస్తాం వెయిట్ అని చెప్పి చెప్పారు కదా ఏమైపోయింది మీ పోలవరం ప్రాజెక్టు అసలు టీఎంసీకి క్యూసెక్కి ఆ మంత్రికి తేడా తెలియదు ఇప్పుడున్న మంత్రికి తేడా తెలీదు అప్పుడున్నదేమో అనీలు ఇప్పుడున్నదేమో అంబటి ఇద్దరికీ టీఎంసీకి క్యూసెక్కి తేడా తెలియదు ఇలాంటి వాళ్ళని ఇరిగేషన్ మినిస్టర్గా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అది అప్పట్లో ప్రతి సోమవారం ఒక పోలవరంగా ప్రతి సోమవారం ఒక పోలవరంగా మారేది కానీ ఈరోజు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గెలిచా నాలుగు సార్లు అన్నా పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళాడా పోరా ఇరిగేషన్ మినిస్టర్లు ఎప్పుడైనా పోలవరం వంక చూసారా తొంగి చూసారా అక్కడ ఏం జరుగుతుందో తెలుసా అక్కడ పరికరాలు కూడా తుప్పట్టిపోయి మొత్తం నాశనం అయిపోయే పరిస్థితి ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చిన భారీ భారీ పరిశ్రమలు యంత్రాలన్నీ కూడా పూర్తిగా తుప్పట్టి అయిపోయిన పరిస్థితి కొన్ని ఏమో తర్వాత తీసుకెళ్ళిపోయారు ఒక ఏడు ఆరేళ్ళు ఆరు నెలలు గడిచే కొంతమంది ఏడాది గడిచే కొంతమంది అవి పాడైపోతున్నాయని అని చెప్పి తిరిగి తీసుకెళ్ళిపోయారు కొన్ని పరికరాలు ఇప్పటికీ అక్కడే పడి మూలుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టులో ఇసుమంత పని కూడా జరగల అది ఏం చెప్పడం కాదు అక్కడ పనే చెప్తుంది డెబ్బై రెండు శాతం చంద్రబాబు పూర్తి చేసి ఇస్తే ఇప్పుడు అయింది డెబ్బై నాలుగు శాతం అట జగన్మోహన్ రెడ్డి కనీసం ఏడాదికి ఒక శాతం చేసినా ఐదు శాతం పోలవరం పూర్తి చేసి ఉండాల మన ఆంధ్ర విన అడుగుల విగ్రహం పెడతా నాది వెయ్యి అడుగుల విగ్రహం పెడతా ఏది ఇప్పుడు పెట్టు పోలవరంలో విగ్రహం పెట్టు పెట్టు రేపు పోలవరం పూజ చేశానని విగ్రహం పెట్టు ఈ జగన్మోహన్ రెడ్డి మిగతా ప్రారంభించిన వెలుగొండ లాంటి ప్రాజెక్టులన్నీ కూడా కేవలం ఆర్పాటాలే వాటికి ఏటికి కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈ పోలవరం కూడా రేపో మాపో ప్రారంభించేది అవకాశం దొరికితే కాకపోతే అసలు పనులు కాలేదు కాబట్టి మొహాన్ని కాండ్రించి చూస్తారని చెప్పి ఆగిపోయినట్టున్నాడు సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇచ్చింది చూడండి పంతొమ్మిది ఇరవైలో పదిహేడు వందల ఎనభై కోట్లు ఇస్తే ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఖర్చు ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఇస్తే పన్నెండు వందల పన్నెండు కోట్లు ఖర్చు ఇరవై ఒకటి ఇరవై రెండులో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు ఇస్తే ఇరవై ఆరు ముప్పై ఐదు కోట్లు ఇక్కడ మాత్రం కొద్దిగా ఎక్కువ ఖర్చు పెట్టాడు తర్వాత ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు వందల డెబ్బై ఒక కోట్లు ఇస్తే కేవలం తొమ్మిది వందల ఆరు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇస్తే అంతే లేటెస్ట్గా ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇస్తే కేవలం నూట ముప్పై తొమ్మిది కోట్లే ఖర్చు పెట్టాడు ఇప్పుడు ఖర్చులు ఎక్కువైపోయాయి వాడేసుకున్నాడు పప్పు బెల్ లాగా వెరసి మొత్తంగా ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు ఇస్తే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి లెక్కలు చెప్పాడు అవి కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులకు ఇప్పుడు రీఎంబర్స్ చేయడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వేల నాలుగు వందల నూట పదిహేను కోట్ల రూపాయల భారీ స్కామ్కు సంబంధించి ఒక విచారణ కమిటీని వెయ్యాలి ఈ నిధులు ఎక్కడికి మళ్ళాయి దీనికి ఎవరు సహకరించారు మళ్లించిన అధికారులు ఎవరనే దాని మీద పూర్తిస్థాయి విచారణ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలా దీని వెనక ఉన్నటువంటి రాజకీయ నేతలను కూడా బయటికి లాగి వాటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇది ఒక జాతీయ ప్రాజెక్టు ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే ప్రాజెక్టు దీంతో జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని ఏటిఎం లో వాడుకోవటమే కాకుండా భారీ స్కామ్ కు పాల్పడ్డాడని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది